హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manandhari Vanta. ఈరోజు మనం చింతకాయ తొక్కుతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రెడీ చేసుకునే పచ్చడి చూద్దామా? ముందుగా ఇలా చింతకాయలు తీసుకోవాలండి. ఈ పైన ఉండే డస్ట్ అంతా పోయేట్టు శుభ్రంగా కడుక్కోవాలి. అంటే మనకి ఆల్మోస్ట్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. చూసారా, ఇలాగా ఇలా కడుక్కున్న తర్వాత ఆ పైన ముచ్చుకలు తీయకూడదండి. అయితే ఒక 10 నిమిషాలు ఎండలో పెట్టుకోవాలి. లేదు అంటే కనుక ఒక క్లాత్లో ఈ చింతకాయలన్నీ వేసి వాటిపైన ఉన్న తడిని అంతా ఈ క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకోవాలి. తుడిచి ఒక 10 నిమిషాలు ఇలా ఆరబెట్టుకున్నా సరే మనకి అవి ఆరిపోతాయండి. ఇప్పుడు ఆ ముచ్చుకల్ని తీసుకోవాలి. ఇలా ఎందుకు చేయాలి అంటే కనుక ముందే తడిగా ఉన్నప్పుడు చేస్తే కనుక ఆ తడి అంతా చింతకాయల్లోకి వెళ్ళిపోయి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. చూసారా, ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. నేను మొత్తం అర కేజీ చింతకాయలు తీసుకున్నానండి. అలాగే ముందుగానే కొన్ని మెంతుల్ని ఇలా మిక్సీలో వేసి పొడి చేసి ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఒక పావు కేజీ చింతకాయలు మిక్సీలో వేసుకున్నాను. దానిలో ఒక అర స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ చింతకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి ఉప్పు అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మనం రుచి చూసుకుని కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవాలి. చూసారా, ఇలా మిక్సీ చేసుకోవాలి. దీంట్లో నీళ్ళు అనేది యాడ్ చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు మనం చేసేది చింతకాయ తొక్కుతో కదండి. ఈ చింతకాయ తొక్కు అనేది మనకి చాలా నెలలు నిల్వ ఉంటుంది. దీంతో మనం చాలా వెరైటీలు చేసుకోవచ్చండి. పప్పు చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, ఇలా చాలా వెరైటీలు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అర కేజీ చింతకాయలతో చేసిన గుజ్జు ఇలా ఒక గాజు సీసా నిండా వచ్చిందండి. దీంట్లో మనం నిల్వ ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ గుజ్జుతో చేసే ఇన్స్టెంట్ పచ్చడి చూపించిన ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకుని ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకోవాలి. ఈ రెండింటిని మిక్సీ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నవి అయితే కనుక పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిక్సీ చేసిన దాంట్లో మనం ఆల్రెడీ తయారు చేసుకున్న చింతకాయ గుజ్జుని 2-3 స్పూన్లు వేసుకోవాలి. అంటే మన కారానికి తగ్గట్టు అనమాట. ఉప్పు అయితే అవసరం లేదు, మనం ఆల్రెడీ ఇందాక గుజ్జు తయారు చేసేటప్పుడు వేసాం కదా. ఇప్పుడు బాగా మిక్సీ చేసుకోవాలి. అవసరం అనుకుంటే దీంట్లో మాత్రం కొంచెం నీళ్లు పోసుకోవచ్చండి. అలాగే స్టవ్ మీద బాండి పెట్టి ఒక గెరిట నూపప్పు నూనె వేసుకొని కొంచెం ఆవాలు, ఎండుమిర్చి వేసి ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి అర స్పూన్ ఇంగు వేసుకోవాలండి. చింతకాయ పులుపు కదా, ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు మనం మిక్సీ చేసుకున్న చింతకాయ పచ్చడిని వేసుకోవాలి. ఈ నూనె అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, చింతకాయ ఇన్స్టెంట్ pachchadi రెడీ అయిపోయింది. మన ఇంటికి బంధువులు వచ్చినా లేదంటే అప్పటికప్పుడు పుల్లగా తినాలనిపించినా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ పచ్చళ్ళలో పచ్చిమిరపకాయలు నీళ్లు పోసాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని నెయ్యి వేసుకుని ఉల్లిపాయతో నంచుకుని తింటే ఇంకా బాగుంటుందండి. సీజనల్గా వచ్చే ఈ చింతకాయల్ని మరి మీరు కూడా తెచ్చుకుని వెంటనే రెడీ చేసుకుంటారా?